హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ అయితే పచ్చిరొయ్యలు బెండకాయ వడియాలు వేసి పులుసు పెడుతున్నానండి. ఇదిగోండి, దానికి కావాల్సినవన్నీ పచ్చిరొయ్యలు, వడియాలు, చింతపండు నానేసాను, బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఫస్ట్ మనం వడియాలు వేపుకుందామండి. ఈరోజు అయితే పులుసు పెట్టేస్తున్నాను. కర్రీ ఎలా చేస్తున్నాను చూడండి. ఇదిగోండి వడియాలు మనం వేపేసుకున్నాం. వడియాలు వేపి తీసేసుకుని
ఇలాగా ఇలాగా ఇలా రావాలి.
ఇవి తీసేస్తున్నాను.
నీకు ఏమన్నా వస్తున్నాడు.
నాన్నబాబు గ్యాస్ వచ్చింది చూడు, అక్క బుక్ చేసుకుంది, వస్తున్నానని చెప్పు. ఇదిగోండి వడియాలు వేపేసుకున్నాం కదా మనం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేసి
ఏంటి ఇదా?
నేను చేస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు వేసేస్తున్నాను కదా, ఇంకా ఉల్లిపాయలు వేయాలి. ఇవన్నీ వేసేసి ఇందులో మనం పసుపును కొంచెం ఉప్పు కూడా వేసుకున్నామండి. కల్లుప్పు వేస్తాను, పులుసు కూడా కొంచెం కల్లుప్పు వేస్తాను. మూత పెట్టేసుకుని ఉల్లిపాయ బాగానే మగ్గిపోయేదాకా ఒకసారి కలిపేసుకున్నాను. టమాటాలు అవి వేసుకుని మగ్గించుకున్నాను. మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదండి, ఇందులో పచ్చిరొయ్యలు వేసేసుకున్నాం. ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత టమాటాలు వేసుకున్నాము. ఒక నిమిషం మగ్గి పెట్టుకుని మూత పెడదాం. ఉల్లిపాయ మగ్గింది కదండి, టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా మనం కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఒక నిమిషం మగ్గుతాయి. టమాటా బాగా మగ్గిపోయిన దాకా మూత పెట్టుకుందాం. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అంటే పచ్చిరొయ్యలు వేసాను కదా, పచ్చిరొయ్యల పులుసు గురించి మగ్గిపోతుంది. ఇంకా బాగా టమాటా అంతా మగ్గిపోయాక మనం చూసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు బెండకాయ ముక్క కూడా వేసుకున్నాను. బెండకాయ ముక్క కూడా వేసుకుని ఒక నిమిషం నిమిషం వేపుకున్నాను.
మూత పెడదాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఉప్పు కారాలు వేసుకుందాం. కారం వేస్తున్నాను. ఒకసారి కలుపుకుని కొంచెం కొంచెం వాటర్ వేస్తాను. ఇదిగోండి, కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి ఒకసారి కలిపాక ఒక్క నిమిషం ఉడికాక అప్పుడు పులుసు పోస్తాను. మొత్తం అన్నీ కూడా ఈ పులుపులు కారాలు అన్నీ కూడా ఒక్కసారి కలిపేసుకుంటే మనం అప్పుడు పులుసు వేద్దాం. మూత పెడతాను. ఇదిగోండి, శుభ్రం కలిసింది కదా. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాం. చింతపండు పులుసు వేసేసుకుని ఇంకో కొంచెం కలిపి పోస్తాను. ఇప్పుడు ఈ వడియాలు కూడా ఉన్నాయి కదా, వడియాలు కూడా వేసేసుకుందాం. ఇంకో కొంచెం పులుసు పోస్తాను. ఇదిగోండి, పులుసు వేసాం కదా. ఇప్పుడు మనం కొంతసేపు దీన్ని మరగనిద్దామని, మరిగాక ఉప్పు కారం చూద్దాం అన్నమాట. మొత్తం పులుసు వేసాను. పులుపులు అవి ఒక్క మరుగు మరిగాక చూసి సరిపోతే ఉప్పు కారం అది వేసుకోవచ్చండి. ఇందులోని చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుందామండి. అంటే పచ్చిరొయ్యలు వేసాం కానీ బెండకాయ పులుసే కదండి అది, వాసనకి స్మెల్ కోసం పచ్చిరొయ్యలు వేసాం కానీ చిన్న బెల్లం ముక్క కూడా వేస్తాం. ఇష్టం లేని వాళ్ళు వేసుకోరు అనుకోండి, నేనైతే కొంచెం వేస్తాను, ఎంతో కదండి కొంచెం. మూత పెట్టేద్దామండి. ఇదిగోండి, పులుసు మరుగుతుంది కదా. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు కారాలు చూద్దాం. ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేద్దామండి. కారం అయితే వేయను, కొంచెం ఉప్పు వేస్తున్నాను. కొంచెం ఇందులోని మనం ధనియాల పౌడర్ వేసుకుందాం.
ఇదిగోండి కొంచెం ఎక్కువేం కాదు. ఇప్పుడు పులుసు సిమ్లో పెట్టుకుందాం. బెండకాయ వడియాలు పులుసు, పచ్చిరొయ్యలు బెండకాయ వడియాలు పులుసు
ఈ పెళ్లి క్యాన్సిల్ చేసి నిన్ను విడుదల చేశాను. అది ఇంటికి వచ్చిందో నీ ఇల్లు
మూత పెట్టుకుందాం.
కాఫీ తాగాడు.
ఇదిగోండి పచ్చిరొయ్యలు వడియాలు పులుసు మరిగిపోతుంది. ఉప్పు అది చూశాను, సరిపోయింది. మళ్ళీ ఒకసారి చూసేస్తాను, సరిపోయిందండి. ఇలా పచ్చిరొయ్యలు కొన్ని వేసుకుని పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. వడియాలు ఉన్నామని వడియాలు వేసిన బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు పెట్టుకుంటాం కదా. ఉల్లిపాయలు ఎక్కువ కోసుకోవాలండి పులుసుకి మనం, బాగుంటుంది అప్పుడు. ఇదిగోండి బెండకాయ పచ్చిరొయ్యలు చూసారా, పచ్చిరొయ్యలు చిన్నవి ఉన్నాయని పులుసులో వేసేసాను, పెద్దవన్నీ తీసి. గోంగూర ఉంది, గోంగూర వండుతానండి, మా అబ్బాయికి ఇష్టం. ఒకరోజు గోంగూర వండేయాలి, కొంచెం గోంగూర అన్న వండేయాలి, పచ్చిరొయ్యలు కూర చేసి గోంగూర బిర్యానీ అన్న చేయాలి మా అబ్బాయికి. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పులుసు మరిగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో మీకు ఇలా కనపడుతున్నాయా పకోడీ వేసానండి. పడుకు పకోడీ ఉంటే రాత్రి పకోడీ తెస్తాను. కొత్తిమీర వేస్తాం కదండి. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఈరోజైతే పచ్చిరొయ్యలు వడియాలు బెండకాయ పులుసు అన్నమాట అండి. ఈ ఈరోజు కర్రీ ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మనం ఛానల్ ముందుకెళ్ళాలి కదండి, సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి, సపోర్ట్ చేయండి Kummi YouTube ఛానల్కి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.